నోబెల్ గ్రహీత జేమ్స్ హెచ్మెన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడనమాట. రీసెర్చ్లో కూడా జరిగింది ఇదే. మహామేధావులు, ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళు, ఇంటలెక్చువల్స్, ఇంటెలిజెన్స్ అయితేనే సక్సెస్ అవుతారా అంటే, సక్సెస్ అయిన వాళ్ళందరూ ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళ, ఇంటెలిజెన్సా, ఇంటలెక్చువల్సా? చూడండి మీ పక్కన ఎంతమంది ఉన్నారు. నేను ఇంటలెక్చువల్, ఇంటెలిజెన్స్ని. నా సక్సెస్ ఎక్కువ, నా శిష్యులు నాకంటే చాలా తక్కువ ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. నా పేషెంట్స్ నాకంటే చాలా తక్కువ ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. నా చుట్టాలు, బంధువుల్లో, నా ఫ్రెండ్స్లో, నాతోటి చదువుకున్న వాళ్ళు, నాతోటి సహజీవనం చేసిన క్లాస్మేట్స్ కావచ్చు, లేదంటే రకరకాల ఉద్యమాల్లో ఉన్న వాళ్ళు కానీ, నాకంటే ఇంటెలిజెన్సు, నాకంటే ఇంటెలిజెన్స్ తక్కువ ఉన్న వాళ్ళు, they are more richer than me, very rich persons వాళ్ళు. ఉదాహరణకి నేను కాలేజీలో చదివినప్పుడు more active person of the college అని అవార్డు ఇచ్చారు. ఎక్కడ చూసినా సరే నా పేరే అనిపించేది, క్రాంతి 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 క్రాంతి. బట్ నాతో చదువుకున్న వాళ్ళందరూ చాలామంది అమెరికాలో ఉన్నారు, చాలామంది ఇండస్ట్రియలిస్టులు అయ్యారు, చ కొంతమంది రాజకీయాల్లోకి వచ్చారు, కొంతమంది నా పేషెంట్స్లో నేను హిప్నాసిస్లో ఫస్ట్ నైన్టీన్ ఎయిటీ త్రీలో ఫస్ట్ హిప్నాసిస్లోకి వెళ్ళి సూదులు గుచ్చిన వాళ్ళు, పచ్చిమిరప బజ్జీలు బజ్జీలు తిన్న వాళ్ళు ఈనాడు రాజకీయాల్లో ఉన్నారు. నేను ఎక్కడ చూసినా సరే క్రాంతి గారు మేధావి, క్రాంతి గారు జీనియస్ అని అంటారు. కానీ నాలో జీనియస్లో తెలివితేటలో తక్కువ ఉన్న వాళ్ళు కూడా నాకంటే హండ్రెడ్ టైమ్స్ పైకి వెళ్ళారు. దీన్ని బట్టి రీసెర్చ్లో ఏం తెలియంది ఏంటంటే, నీకు మహా మేధావిత్వం ఉండొచ్చు, చాలా తెలివితేటలు ఉండొచ్చు, చాలా ఐక్యూ లెవెల్స్ ఎక్కువ ఉండొచ్చు, మొత్తం సక్సెస్లో దీని యొక్క పాత్ర ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే. సక్సెస్కి, ఈ మేధావిత్వానికి, ఇంటలెక్చువల్ ఎబిలిటీకి, ఇంటెలిజెన్స్ పవర్కి ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే సక్సెస్ వస్తుంది. మరి సక్సెస్ రావాలంటే ఏం చేయాలి? నీకు ఎంత తెలివితేటలు ఉన్నాయో మర్చిపోండి. ఇంత ఉందా, ఇంత ఉందా, ఇంత ఉందా, బ్రెయిన్ వాపు వచ్చిందా, ఇంత ఉందా అనేది కాదు. ఇక్కడ ఉన్నదాన్ని ఎంత ఉపయోగించుకున్నావు. ఒకటి నీ క్రమశిక్షణ అండి, ఏదో ఒకటి సాధించాలనే నీ తపన, నీ సెల్ఫ్ని మేనేజ్ చేసుకోవడం, టైం మేనేజ్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్, కుటుంబాన్ని మేనేజ్ చేసుకోవడం, మనీని మేనేజ్ చేయడం, and also ambition, and five also proper టైంలో ప్రాపర్ డెసిషన్ తీసుకోవడం, right decision in a right time. So క్రమశిక్షణ ఉంటే మహామేధావుల కంటే నీకు సక్సెస్ వస్తుంది. అంబిషన్ ఉంటే ఏదో ఒకటి సాధించాలనే అంబిషను, పెద్ద పెద్ద కీర్తి కిరీటాలు సాధించాలనే అంబిషన్ ఉంటే మహామేధావుల కంటే నీకు సక్సెస్ వస్తుంది.
గొప్ప వాళ్ళు అవ్వాలని నీకు తపనుంటే, డబ్బులు సంపాదించాలని తపనుంటే, ఇండస్ట్రీలు అవ్వాలని తపనుంటే, రాజకీయాల్లోకి వచ్చి గొప్ప వాళ్ళు అవ్వాలని తపనుంటే, మేధావులు మాత్రం రాజకీయాల్లో లేరండి. వన్ ఆర్ టూ పర్సెంటే మేధావులు ఉన్నారు. మిగతా అందరూ సామాన్యులే రాజకీయాల్లోకి వెళ్ళారు, మినిస్టర్లు అయిపోయారు. అంచేత మా అబ్బాయి తెలివి తక్కువ ఉంది అందండి, మా కూతురికి ఇంటెలిజెన్స్ తక్కువ ఉందండి, ఒకసారి ఐక్యూ టెస్ట్ చేయండి, చేస్తాం, ఇంత ఉందని తెలిసిందండి. అది దాన్ని పట్టుకుని కూర్చొని ఆ భలే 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 అనుకుంటే వాడు సక్సెస్ రాదు. మా అబ్బాయికి ఐక్యూ తక్కువ ఉందని మీరే కదని చెప్పారని చెప్పేసి ఏడుతూనే కూర్చోవద్దు. తక్కువ ఐక్యూ ఉన్నా, ఎక్కువ ఐక్యూ ఉన్నా, నార్మల్ ఐక్యూ ఉన్నా ప్రయత్నిస్తే మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే ninety eight to ninety nine percent success rate అనేది నేను చెప్పిన ఈ పద్ధతుల ద్వారా వస్తుంది. అది మా అబ్బాయి ఐక్యూ ఎక్కువ అండి, ఏదైనా సాధించగలడని నువ్వు అనుకుంటే వాడు మార్కులకు మాత్రం వస్తాయి. ఫిజిక్స్లో వందకు వంద, కెమిస్ట్రీలో వందకు వంద, లేకపోతే తొంభై, తొంభై ఐదు, తొంభై ఐదు అంతే. జీవితంలో ఐక్యూ టాప్ ఐక్యూ ఉన్న వాళ్ళు జీవితంలో సక్సెస్ అయినట్టు రేటింగ్ అనేది చాలా తక్కువ, చాలా తక్కువ శాతం మంది జీవితంలో సక్సెస్ అయ్యారండి ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళు. వాళ్ళు మేధావులే, కానీ ఆ మేధావిత్వాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేయాలి, ఎలా ముందు తీసుకెళ్ళాలి, ఎలా ఇది చేసుకోవాలి. నన్ను గురుగారు గురుగారు ఉన్న నా క్లాస్మేట్స్ ఇప్పుడు ఒకడు న్యూయార్క్లో ఉన్నాడు, ఒకడు కాలిఫోర్నియాలో ఉన్నాడు, ఒకడు లండన్లో ఉన్నాడు. నా శిష్యులు కావచ్చు, నా జూనియర్స్ కావచ్చు, నా సీనియర్స్ కావచ్చు, వాళ్ళందరికీ తెలుసు నేను చాలా మేధావినని. కానీ వాళ్ళు ఎంసీఏలు చేసి యూటిలైజ్ చేసుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయి the richer richer richest అయ్యారు. ఆ కాలంలో ఎంసీఏ ఒకటి ఉండేదండి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మీ తెలివితేటలు ఎంత తెలివితేటలు ఎంతగా అప్లై చేయాలి, అప్పుడు గొప్పవాళ్ళు అవుతారు. ఎంత తెలివితేటలు ఉన్న వాళ్ళు ఇక్కడే ఉండిపోతారు. ఎందుకంటే మే తెలివైన వాళ్ళు వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది, వాళ్ళు ఎంత కావాలో అంత బతుకుతారు అంతే. ఇప్పుడు టీచర్లు కానీ ప్రొఫెసర్లు కానీ జీనియస్లు అండి వాళ్ళు. ఆ ప్రొఫెసర్ దగ్గర స్టూడెంట్లు తక్కువ తెలివైన వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కువ ఉపయోగించుకుంటారు. అంబానీలు అవుతారు, అదానీలు అవుతారు, చైతన్య రాజులు అవుతారు, ఆదిత్య శేషారెడ్డిలు అవుతారు, ఇంకేదైనా అవ్వచ్చు. ఇక్కడ అక్కడ అర్థం ఏంటంటే మహామేధావులు అనేవాళ్ళు గొప్పవాళ్ళు అయిపోతారు అనేది అనుకుంటున్నారు. ఐక్యూ ఎక్కువ ఉంటే గొప్పవాళ్ళు అయిపోతారు, గొప్పవాళ్ళు అయిపోతారు కాదండి. ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే వాళ్ళ సక్సెస్ రేట్, వాళ్ళ ఐక్యూ వాళ్ళకు ఉపయోగపడేది. తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం వాళ్ళు వెనకబడిపోతారు. తక్కువ ఐక్యూ అయినా సరే కష్టపడితే ninety eight ninety nine percent success అవ్వదారంటే నేను చెప్పిన లక్షణాలు, సక్సెస్గా కొన్ని లక్షణాలు ఉంటాయి. కాన్ఫిడెన్స్ కావాలి, కరేజ్ కావాలి, సెల్ఫ్ మేనేజ్మెంట్ కావాలి, టైం మేనేజ్మెంట్ కావాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ కావాలి, how to set goal, how to achieve goal, ధైర్యంగా ముందుకెళ్ళగాలి, ఎవరు ఎవరు చూడండి మనం చూడగలగాలి, ఊహ జన్మ ఇమాజినేషన్ కావాలి, విజువలైజేషన్ కావాలి.
అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ కావాలి. ఇవన్నీ జీనియస్లకు ఉంటాయని అనుకోకండి, ఇంటలెక్చువల్స్కి ఉంటాయని అనుకోకండి, ఇంటెలిజెంట్కి ఉంటాయని అనుకోకండి. సామాన్యులకు ఉంటే సామాన్యులు అసామాన్యులుగా ఎదుగుతారు. మీరందరూ జీరో నుంచి హీరో అవ్వాలనేది నా కోరిక. అయ్యి తీరుతారని నేను నమ్ముతున్నాను. మీరు నమ్మండి, మీ నమ్మకం మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తుంది. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.